మంచిర్యాల నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు టార్చర్ భరించలేక మాజీ కౌన్సిలర్ బేరం సత్యనారాయణ ఆత్మహత్య ప్రయత్నం.
ఈ రోజు మా డాడీ లాస్ట్కి మెడిలైఫ్ లో అడ్మిట్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఇదంతటికి ఏం లేదు, జస్ట్ ఒక భూమి గొడవ. ఆ భూమి మా డాడీది కాదు, మా డాడీ లేడు, అసలు ఏం జరగలేదు. అనవసరంగా మా డాడీ దేంట్లో దొరకట్లేదు దొరకట్లేదు అని కావాలని అతన్ని ఇందులో డ్రాగ్ చేసి అసలు ఆ ఫీల్డ్ మీద కానీ మా డాడీ ఇప్పటిదాకా పోయింది లేదు. కాకపోతే అనవసరంగా మా డాడీ వెళ్ళిండు, కమిషనర్ గారు వచ్చిండు, ఇట్లా చేయొద్దంటే కమిషనర్ గారిని తిట్టిండు. అనవసరమైన క్యాస్ట్ ఇందులో తీసుకొచ్చి కేసు బలంగా పడడానికి అనవసరమైన క్యాస్ట్ ఇందులో ఇన్వాల్వ్ చేసి ఇప్పుడైనా ఇప్పుడైనా స్టేషన్ దాకా తీసుకొచ్చిర్రు. సరే అది ఒక్కటి కాదు, క్యాస్ట్ పక్కకు పెడితే అనవసరంగా ఒక నలుగురితో ఇంకో కేసు పెట్టించి వాళ్ళందరినీ కుంటోడు అది ఇదని తిట్టిండు అని అట్లా ఒక చంపేస్తా అని బెదిరిస్తా అని చెప్పి అట్లా ఒక ఫాల్స్ అలిగేషన్ వేసిర్రు. సరే ఈ రెండు కేసులు ఏం ఏం జరుగుతాయో చూద్దాం చూద్దాం అంటే ఎస్ఐ గారు వచ్చారు మా ఇంటికి నిన్న. ఎస్ఐ గారు మా ఇంటికి వచ్చి ఏం లేదు మేము తీసుకెళ్తాం వట్టిగానే ఫార్మాలిటీ అని చెప్పి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఇప్పటి వరకు ఆయన టార్చర్ చేసి టార్చర్ చేసి ఆయనకి ఇప్పుడు హాస్పిటల్ నుండే సిచ్యువేషన్ తీసుకొచ్చారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయన తెలంగాణ కోసం ఎన్నిసార్లు జైలుకి పోయినా ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ పోయినా మేము ఎప్పుడు గిల్ట్గా ఫీల్ అవ్వలేదు. ఆయన ప్రొఫెషన్ ఈ రోజు తెలంగాణ రావడానికి ఆయన కూడా ఒక రీజన్ అని చెప్పి మేము ఇప్పటికీ ప్రౌడ్ గా ఫీల్ అవుతాం. కాకపోతే ఈ రోజు ఆయన అనవసరమైన లేని దాంట్లో కబ్జా కబ్జా అని చెప్పి మా డాడీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పేసారు. నాకు ఇప్పటి వరకు కూడా కబ్జాతో నాకు సంబంధం లేదు, మీరు ఏం చేసుకుంటే చేసుకోర్రి అని చెప్తే ఆయన ఎట్లా దొరకట్లేదు అని చెప్పి కావాలని ఆయన ట్రాక్ చేసి ఇప్పుడు నేను నిజంగా ఛాలెంజ్ చేస్తున్నా, మా డాడీ తరఫున ఛాలెంజ్ చేస్తున్నా. ఈ కేసు వెనక ఎవరున్నారో మున్సిపల్ కమిషనర్ గారు రావాలి, అదే ఫీల్డ్ మీదకి వెళ్దాం. మరి ఆయన తిట్టినప్పుడు ఎవరో ఒకరు చూడాలి. మనం ఉన్న టెక్నాలజీకి మినిమం ఫోన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. మరి మా డాడీ అక్కడ ఎట్లే నిలుచున్నాడు, ఆయన ఒక్క సీసీ కెమెరా ఫోటో అయినా ఫోటో అయినా మా డాడీ తిట్టినట్టు ఒక వాయిస్ కాపీ అయినా ఏదున్నా కూడా మా ఫ్యామిలీ మొత్తం మేము ముక్కు నేలకు రాసి మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాం. ఏం చెయ్యాలి దాంట్లో? నేను చాలా మందికి నిన్న నుంచి హెల్ప్ కి కాల్ చేసిన, సార్ ఇట్లా డాడీని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు అంటే ప్రేమ్ సార్ రావు గారు ఉన్నారమ్మా, దాని వెనుక మేము ఏం చెయ్యలేమంటున్నారు. ప్రేమ్ సాగర్ రావు గారు మాకు వ్యక్తిగతంగా మీతో ఏం లేదు, ఎవరి పార్టీ కోసం వాళ్ళు ఫైట్ చేసుకుంటున్నారు, మీ పార్టీ కోసం మీరు చేసుకోండి. ఈయన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పార్టీని డ్రాగ్ చేసుకుంటూ వస్తున్నాడు. మంచిర్యాల అంటేనే టీఆర్ఎస్ పార్టీ అంటేనే మా డాడీ అందరికి గుర్తొచ్చేది. మీకు ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ వచ్చింది కదా అని మీరు ఏదో ఒకటి చేయాలని ఇప్పటికి వన్ మంత్ అవుతుంది. ఆయనకు మెంటల్ గా ప్రతిసారి టార్చర్, ఫోన్స్లలో టార్చర్, ఎక్కడికి వెళ్ళినా టార్చర్. మేము బయటకు ఒక వెకేషన్ కి తిరుపతికి వెళ్ళినా కూడా అక్కడ ఆయన ఫోన్స్ మనశ్శాంతిగా ఉంచలేదు. నేను నిజంగా ప్రేమ్ సాగర్ రావు మీకు మాత్రం చెప్తున్నా, మా డాడీకి ఏమన్నా అయితే మాత్రం మేము ఎవ్వరం ఊరుకునేది లేదు. మీ వెనకనే కాదు మా వెనుక కూడా మనుషులు ఉన్నారు. ప్రతి ఒక్కరు కేసు పెట్టిన వాళ్ళు మేము అందరు ఫీల్డ్ మీదకి రావాలి, ఆ భూమి ఎవరితో తేలాలి, మా డాడీ పాత్ర ఎంత ఉందో తేలాలి. ఏసీపీ గారు నిన్నటి నుంచి మీరు కూడా ఏసీపీ గారైనా ఎస్ఐ గారైనా నమ్మించి నమ్మించి ఈరోజు ఇక్కడ హాస్పిటల్ దాకా తీసుకొచ్చిర్రు. నిజంగా చెప్తున్నా, మా డాడీకి ఏమన్నా కావాలి మేము ఎవ్వరం ఊరుకోవడానికి రెడీగా లేము.
వ్యక్తిగతంగా ఏది పెట్టుకోవద్దు మాతోటి, మీకు దండం పెడుతున్నాము. మీరు మాత్రం ఇప్పటికీ మమ్మల్ని వదలకపోతే మేము ఎంత దూరమైనా వెళ్తాం. కానీ ఈ భూమి విషయంలో మాత్రం మాకు న్యాయం జరగాలి, అందరు ఫీల్డ్ మీదకి రావాలి. ఒక్క రోజు మీరు ఇంట్రాగేషన్ చేసిందా లేదో, తీసుకెళ్ళైనా నిన్న లోపల కూర్చోబెట్టిరు. ఒక్క రోజైనా మీరు ఇంట్రాగేషన్ చేసిరా? కంప్లైంట్ పెట్టిన మనుషుల్ని పిలిచి మాట్లాడిరా? ఏది చేయలేదు మీరు ఇప్పటి వరకు. కానీ చెప్తున్నా, ఇది న్యాయం జరగాలి, తేలాలి. అందరున్నాం, మీడియా వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేసుకుంటున్నా. మా డాడీ ఏ కబ్జా ఉన్నా తీసుకురండి, ఏది ఉన్నా తీసుకురండి. ఒక వైట్ పేపర్ లాగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయన ఇప్పటి వరకు ట్రావెల్ అయితే వచ్చారు. గవర్నమెంట్ వచ్చింది కదా అని ఎగరడం కాదు, మాకు కూడా ఉండే టెన్ ఇయర్స్ గవర్నమెంట్. ఎప్పుడు మేము అట్లా ఎగరలేదు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయినాం. మాకు పర్సనల్ ఇబ్బంది పెడితే మాత్రం మేము ఊరుకునేదే లేదు.